ఐఎఫ్టీగా తెలంగాణ ఆదర్శ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ తరఫున ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల్ని, అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి, వేతనాల నుంచి పర్మనెంట్ చేయాలని చెప్పి సెప్టెంబర్ ఏడు తారీఖు నాడు హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర ఇఫ్టు ఆధ్వర్యంలో సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సదస్సులో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ యొక్క సదస్సులో I F T U all India president doctor Aparna గారు, అదేవిధంగా all India general secretary Srinivasu, అట్లాగే కర్ణాటక నుంచి బాలేష్ హైకోర్టు న్యాయవాది, అట్లాగే ఏపీ నుంచి ఇఫ్టు రాష్ట్ర అధ్యక్షురాలు సుజాత, ఇట్లా వివిధ రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళని మన సదస్సుకు ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇలా కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఒక పకడ్బందీగా భవిష్యత్ కార్యక్రమాన్ని రూపొందించడం కోసం ఈ యొక్క సదస్సు నడుస్తూ ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున కార్మికులు ఇందులో పాల్గొనాలని చెప్పి మేము కార్మిక లోకానికి కోరుతా ఉన్నాం.